అందరూ రోటరీ మిత్రులకి ఇవాళ డోనర్కి అందరికి వెల్కమ్ ఈరోజు మనం ప్రత్యేకంగా మన రోటరీ క్లబ్ ఆఫ్ నిజామాబాద్ బర్త్ డే అంటే మన చార్టర్ ప్రజెంటేషన్ డే ఇది మనకు ఎయిత్ జూన్ నైన్టీన్ ఫిఫ్టీ త్రీ రోజు మన క్లబ్ స్టార్ట్ అయింది ఆ రోజు చార్టర్ చేశారు ఇది మన డెబ్బై ఒకటవ జన్మదినం ఈ సందర్భంగా అందరికీ కంగ్రాచులేషన్స్ తెలుపుతూ ఈ క్లబ్ని స్టార్ట్ చేసినప్పుడు సుమారు ఏడు నుంచి ఎనిమిది మంది స్టార్ట్ చేశారు అప్పుడు అప్పటి డిస్ట్రిక్ట్ కలెక్టర్ జడ్జ్ అండ్ విఐపిస్ ఆఫ్ దిస్ కామ్ అప్పుడు స్టార్ట్ చేశారు అప్పటి నుంచి అంచలంచదిగి డెబ్బై ఒకటి ఏళ్ళ తర్వాత ఇప్పుడు ఒక వంద ఐదు మందితో ఇప్పుడు ఈ క్లబ్ కంటిన్యూ అవుతుంది ఇంటర్నేషనల్ లో వన్ ట్వంటీ ఇయర్స్ ఫైనన్స్ ఉంది ఆల్మోస్ట్ వన్ థర్టీ కంట్రీస్లో ఉంది అండ్ మన దగ్గర స్టార్ట్ అయింది కాబట్టి ఇది మనకు లోకల్గా మనకు గర్భకరణమైన ఈ సందర్భంగా మరొకసారి కంగ్రాచులేషన్స్ జరుగుతూ ఇవాళ ఈ యొక్క కార్యక్రమానికి చేసిన మన గెస్ట్ ఆఫ్ ఆనర్ మన అసిస్టెంట్ గవర్నర్ శ్రీనివాసరావు గారికి స్పెషల్గా వెల్కమ్ చెప్తున్నాను అండ్ మన ముఖ్య అతిథి ఎన్ఆర్సి చైర్మన్ ఏడ్వాల్ గారికి కూడా ప్రత్యేక ఆహ్వానం జరుగుతున్నాను థ్యాంక్ యూ హరినామా సార్ ఇప్పుడు మన మెంబర్స్ ఎవరైనా రోటరీ క్లబ్ మన క్లబ్ నిజామాబాద్ గురించి కానీ రోటరీ ఇంటర్నేషనల్ గురించి కానీ మాట్లాడడానికి ఆహ్వానిస్తున్నాను చైర్మన్ ఎన్ఆర్ఎస్ and media and there's is a Puma, where you It's really a proud moment for all the Rotarians that we are a part of the Rotary Club of Nizamabad and uh, as uh, we all know that Rotary is doing uh, human services to the society as well as uh, to bring up the, to keep up the all needs and uh, especially in the rural areas where the uh, washing stations and uh, other required uh, things ruritab is providing. And uh, coming to the point of Nizampath, Rotikam of Nizambhwa has got its own uh, uh, what we call a mark that uh, we have artificial wind center. And, uh, we have dead body freezer facility round the clock. At any time, whoever is in need of uh, dead body freezer, we are providing them. And uh, other like uh, function halls on very minimum rates. And uh, other things like health, health camps and uh, distribution of books and other things. Whenever there is a need in the society, that we, the Rotary Club of Islam, are there the public also knows about it so it's a great thing and uh, I request all the Rotary members to give their uh, full attendance in the uh, society work and uh, give their uh, helping hands and uh, also keep our Rotary Club's wheel going. Thank you very much. For giving me the support. Second, already. all of you know very well that uh, number Country is meant for work and the two specific permanent projects like Blim uh, Center and other uh, uh, projects. We are having our own name in uh, 3150. We have to इ्यूचर प्रॉपर वे थैंक दि फौंडर्व मेड अवर दिस्टरी इन दिशे हेविंग वाल प्रॉपर्टी आर्टकम एंड्रे विवर् पास्ट प्रचुअल मैं पे

ఈ ఈరోజు సెవెంటీ సెకండ్ బర్త్డే ఆఫ్ అవర్ క్లబ్ ఈ పీరియడ్ లోపల మన పాస్ సీనియర్ లొకేడియన్స్ మన ఈ క్లబ్ని ఇంత బాగా తీర్చిదిద్దగలిగారు ఈ వందేళ్లలో ఈ డెబ్బై రెండు మన రోటరీ ఒక మంచి ఫెసిలిటీని నేలకర్ లోపల మళ్ళీ ఇక్కడ లీవ్ సెంటర్ లోపల అందరూ కలిసి ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ ఎన్ఆర్ఎస్టీ సెంటర్ అని పెట్టారు నేకాల్లో అక్కడ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ తోటి అక్కడ స్టార్ట్ అయింది అలాగే ఫంక్షన్ హాల్ కూడా మన కమ్యూనిటీకి పేద ప్రజల కొరకు అన అవైలబుల్ ఉండేటట్టు తక్కువ ఖర్చుతోటి అక్కడ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం అలాగే ఇక్కడ లివ్ సెంటర్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది మా రోటరీ ఇంటర్నేషనల్ వాల్యూస్ కు తగ్గట్టు సెవెన్ కోర్ ఏరియాస్ లోపల పనిచేస్తుంది ఇది డిసీజ్ ప్రివెన్షన్ లోపల డాక్టర్స్ మన డాక్టర్లు ఉన్నారు వారి హెల్త్ ద్వారా హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేసింది అలాగే ఈ చుట్టూ ఎక్కడెక్కడైతే కమ్యూనిటీ నీడ్ ఉందో అక్కడ ప్రొవైడ్ చేసి ఈ హెల్త్ని ఇంప్రూవ్ చేయగలిగింది స్కూల్స్లలో బెంచెస్ ఇవ్వడం జరిగింది కొన్ని వందల బెంచెస్ వేల బెంచెస్ అంటే కొంచెం ఇవ్వడం జరిగింది అండ్ లిమ్ సెంటర్ ద్వారా కృత్రిమ కాలు కూడా కొన్ని వేలలో ఇవ్వడం జరిగింది అలాగే ఎన్విరాన్మెంట్ పరంగా తీసుకుంటే ట్రీ ప్లాంటేషన్స్ కూడా చేయడం జరిగింది అండ్ కమ్యూనిటీ డెవలప్మెంట్ పరంగా అంటే సైకిల్స్ మెషిన్స్ లాంటి ప్రాజెక్ట్స్ ఇచ్చి కమ్యూనిటీకి సెల్ఫ్ రిలయన్ కూడా ప్రాజెక్ట్స్ చేసేది సో ఓవరాల్గా నేను చెప్పదలుచుకున్న ఏంటంటే మా రోటరీ క్లబ్ ఇంగ్లాండ్ యొక్క రోటరీ ఇంటర్నేషనల్ కమ్యూనిటీ నీడ్స్ కమ్యూనిటీ యొక్క అవసరం ఉన్న ప్రతి సమయం లోపల ఎంతో బాగా సేవను అందించేయండి అలాగే మేము ఇప్పుడు ముందు కూడా పాల్ Well, we, you know, we uh, I can say uh, a club of 72 years old, uh, we are so proud to hold this Rotarian name before us, our name. As doctors spell doctor before his name, we spell Rotarian before our name. That means a great regard as well. So, uh, really I, I feel so good. I so privileged to serve in this Roti Kaman which is a uh, renowned Kaman 3150. So, we are the Rotarians. We, we we are always ready randomly <coughs> to serve the society. Always. It's more than one field. We can say all spheres of life. We can serve the society in need. Whatever may be the situation. As during pandemic also we have done so good that we got an opportunity to serve the society. People are scared to come out, but we have served the society with all needs and necessities. So by this we got the appreciation from the uh, government department on uh, the 15th of August. So it's really a uh, very good name of our club in uh, 3150 and we are the proud potatoes of that club. Thank you. और अवार्ड कमिंग प्रेसिडेंट विजयाकांत और और बेल प्रेसिडेंट सो आई विच दे विल कैन एन अधिकारी अपने फिल्मों के साथ थैंक यू मेमोरिबल सनलाइट टाइम थैंक यू एंड ए ए रिकॉर्ड इज़ द प्रेजेंस ऑफ़ कैसे मेरी कल मेरी जीना ఎన్ఆర్ఎస్టీ చైర్మన్ వే ప్రకాష్ గారికి మరియు ఎస్ట్ ఆఫ్ అసిస్టెంట్ గవర్నర్ శ్రీనివాస్ గారికి క్లబ్ ప్రెసిడెంట్ రామకృష్ణ గారికి క్లబ్ క శ్రీనివాస్ గారికి యాక్టింగ్ సెక్రటరీ భరత్ గారికి నా ముందున్న అథోర్టీ సభ్యులకు మరియు మీడియా మిత్రులకు అందరికీ తరఫున ధన్యవాదాలు మరియు ఈరోజు ఏర్పాటి దాత ఎన్ గోపాల్ గారికి వ్యక్తి రాధాకృష్ణ గారికి ఈరోజు బర్త్డే జరుపుతుందంటే దానికి ముఖ్య కారణం మా మా పాత సీనియర్ రొటేరీస్ ద్వారా నిలవలిపిన పంతొమ్మిది వందల యాభై ఒ సంవత్సరం నిలవలిపిన ఈ రోటరీ వారు అంచెలంచెలుగా సీనియర్స్ అంతా తీసుకొచ్చి ఈరోజు నిజాంబాద్ రోటరీ అంటే ఒక కుత్తి తెచ్చిన వారందరికీ ఫాస్ట్ బర్త్డేట్స్ కానీ ఫాస్ట్ రొటేరీస్ కానీ ఇప్పుడున్న రొటేరీస్ కానీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా ఇంకొకటి మా పాస్ట్లో చిన్న విషయం రోటరీ క్లబ్ ప్రపంచవ్యాప్తంగా పోలియో డ్రాప్ ఏదైతే కంట్రిబ్యూట్ ఉందో రోడ్ కంట్రిబ్యూట్ అమౌంట్ అంతా రోటరీ గవర్నమెంట్ ఇస్తుంది మేము చేయలేని పని గవర్నమెంట్ డ్రాప్స్ అది ఒకటే మొత్తం కాదు కాబట్టి మేము ఎందుకంటే స్టేట్ కాకుండా కాబట్టి గవర్నమెంట్ ఇచ్చారు ప్రతి స్టేట్ కంట్రీలో అదొకటి థ్యాంక్ యూ ప్రపంచం మొత్తం ఒక ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు కష్టపడితే ఈ పోలియో అనేది ఎరాడికేషన్ ఇప్పుడు పోలియో ప్రపంచంలో లేదు ఈ నెక్స్ట్ వన్ టూ మంత్స్గా డిక్లేర్ చేయబోతున్నారు ఒకవేళ కనుక అది డిక్లేర్ చేస్తే ఈ పోలియో డాక్టర్ మానేస్తారు ఒక ప్రపంచం నుంచే ఒక మా వర్స్ రోగాన్ని మనము ఎదురు చేసే వాళ్ళు ఈ కార్యక్రమం బాగా పంచినప్పుడు గర్వంగా ఫీల్ అవుతున్నాం థ్యాంక్ యూ అండి ఇప్పుడు మా గెస్ట్ ఈరోజు మంచి శుభదినం డెబ్బై రెండు సంవత్సరాలు సేవలో ఉండి ఈ రోటరీ జీవం నిజాంబర్ ఈరోజు ప్రతి సంవత్సరం జూన్ ఎనిమిదిన మన రోటరీ జన్మదినం మనం వేడుకలు జరుపుకుంటాం అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈరోజు మనం జన్మదినం రోటరీ జన్మదినం జరుపుకుంటున్నాం ఈ జన్మదినం మనం చేసుకోవడానికి మనం చేసేది సేవలు ఎంతో తక్కువ పెద్దలు అప్పట్లో ఆరు నుంచి ఎనిమిది మంది మన సీనియర్ మెంబర్స్ అందులో ఒక జనపదరావు సార్ కానీ మన రాధాకృష్ణ స్వామి సార్ కానీ అట్లా రామస్వామి గారు అడ్వకేట్ గారు కానీ మన సీనియర్స్ ఎంతోమంది తిరిగి సేవలు అందించి ఈరోజు మనకు ఇంత ఇంత సేవ అందించడానికి వాళ్ళ జ్ఞాపకాలను పనులను గుర్తించుకోవాలి వారు లేకుంటే మనం ఈరోజు లేమిక్కడ వారి సేవలు ఎన్నో ఎన్నో చేసి ఈరోజు మనకి ఇంత ఇచ్చిందంటే వాళ్ళ వాళ్ళ పుణ్యమే మనకు ఈ సేవలు చేయడానికి మనము అర్హులు అంటే వాళ్ళ వార్తలు అయితే ఈరోజు నిజంగా మన జన్మదినం జరిగి డెబ్బై రెండు సంవత్సరాల నుంచి సేవా బాబు నిజంగా జిల్లా మొత్తంలో కాకుండా మన తెలంగాణను కూడా మనము సేవలు అందిస్తూ ఉన్నాము మనం తెలంగాణ మన క్లబ్ కాదు డిస్టిక్ త్రీ వన్ ఇంటర్నేషనల్ క్లబ్ మన రోటరీ క్లబ్ ఆఫ్ రోటీ రోటీ ఈ ప్రతి దగ్గర ఈ సేవలు రోడ్కో పేరు పేరు మీద సేవలు చేస్తా ఉన్నాం ఈరోజు ఈ జన్మదినం చేసుకోవడానికి వచ్చిన మన సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపు అదేవిధంగా ఈ శుభదినం రోజు మనకు ఒక పెద్ద మనసుతో ఒక తాత వచ్చారు వాళ్ళ నాన్న సభ్య వేణుగోపాల్ ఫౌండేషన్ పేరు మీద వాళ్ళ కుమారుడైన వంశీకృష్ణ గారు ఈరోజు మన రోటీ క్లబ్ నిజాం కు ఒక నేనే ఒకటి ఒక యాభై వేల వరకు సేవలు అంది రోటీ సేవలు అందించి చూస్తూ అయినా అరే నేను రైట్ ప్లేస్లో రైట్ ఇస్తే నాకు సేవ దొరుకుతుంది మా నాన్నకు మనిషి శాంతి ఉందని చెప్పి ఆయనకు చెప్పడం జరిగినది ఎల్లప్పుడు సే మీ సేవ చూస్తూ ఉన్నాను ఫ్రీజర్స్ అని నాన్న పేరుని తీదేంటే ఇమ్మీడియట్ నేను ప్రెసిడెంట్ గారికి చైర్మన్ గారికి నేను చెప్పడం జరిగింది వాళ్ళు యాక్సెప్ట్ చేసినందుకు థ్యాంక్ యూ మేము ఇప్పుడు వంశీ గారు ఈ సేవ అనేది కొనసాగిస్తూ ఉన్నాము మాకు వచ్చిన ఫీజర్ డొనేషన్ రూపం రూపంలో వచ్చాయి మేము కూడా తీసుకోవడం జరిగినది ఈ సేవ మేము ఎప్పుడు ఆపము ఈ ఫీజర్స్ అనేది నిజామాబాద్ డిస్టిక్లో స్టార్ట్ చేసిందే రోడ్లం నిజామాబాద్ ఫస్ట్ చేయలేదు అదే కాకుండా మన మన పాస్పోర్ట్స్ అంతా చెప్పారు ఇప్పుడు మన సేవలు ఏం ప్రతి రిపీట్ చేయడం మంచిది కాదు అయితే మనది పెద్ద సేవ అనేది రోటరీ లిమ్స్ అంటే కృత్రిమకాలు కాలు ఇక్కడ నుంచి కాదు వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ వచ్చి మన రోటరీ నిజామాబాద్ ఆధ్వర్యంలో కాలు పెట్టడం జరుగుతున్నది ఇదే కాకుండా ఇప్పుడు మన రాబోయే ప్రెసిడెంట్ కూడా మన పోలియో గురించి చెప్పారు ఆ పోలియో డ్రాప్స్ అనేది కూడా ఇది ప్రతి ఒక్కరు చెప్పాలి ఇది రోటరీ సేవా భావంతోనే ఇది ప్రపంచంలో అంతటా దీనికి మనము సేవ అందిస్తున్నాము ఇది మనకు గర్వంగా గొప్పతనం నేను రోటరీ మెంబర్ అని చెప్పుకోవడానికే గర్వంగా ఫీల్ అవుతాం మనం ఈ యొక్క పిన్ చూస్తే ఇవాళ రోటరీ అని చెప్పేసి ప్రపంచంలో ఎక్కడమైనా మనం గుర్తిస్తాము మనం ఈ పిన్తో కాబట్టి ఈ సేవలు ఎంత చెప్పినా తక్కువనే ఈరోజు అవకాశం ఇచ్చిన అధ్యక్షులు గారికి మరియు ఈరోజు చీఫ్ గెస్ట్ వచ్చిన

हंड्रेड से ज्यादा मेंबर है पर दे आर कमिटेड टू सर्विस रोटरी क्लब बिल्कुल आई एम प्राउड टू से आई एम मेंबर ऑफ रोटरी क्लब ऑफ निजामबाद सबसे पहले आई विल बी थैंकफुल टू रोटरी के बारे में तो आप सबने बहुत कुछ बता दिया था और क्या बताऊं आपको फर्स्ट ऑफ ऑल आई विल थैंक टू सिरिया जी फॉर अरेंजिंग ए डोनर फॉर डेड बॉडी फ्रीजर तो आई वैन थिंक टू वंशी कृष्णा right cause अब सबको पता ही है कि निजामाबाद में सबसे पहला डेड बॉडी फ्रीजर रोटरी क्लब ऑफ निज़ामाबाद में बाई इट्स ओम बाई इट्स हमने अपने ऑन किया था किसी ने डोनेट नहीं किया था जब तो अवेलेबल अभी से डेड बॉडी हमारे पास है और उसकी सेवा हमेशा देते आज निजामाबाद में पचास से ज्यादा डेड बॉडी तो आज भी सबसे पहले अगर डेड बॉडी फ्रीजर्व का बोले तो मेंबर के पास किसी ना किसी के पास फोन आया था तो राजकुमार के उनके फादर के नाम पर डेड बॉडी फ्रीजर दी है ऐसा

వాళ్ళ పేరు కూడా పెడితే ఇన్స్పిరేషన్గా ఉంటుంది ఎవరో డొనేట్ చేస్తున్న వాళ్ళు కూడా వాళ్ళు మనసు మనసారా వాళ్ళ పేరెంట్స్ పేరెంట్స్ పేరు మీద కానీ వాళ్ళ పేరు మీద మనకి ఇచ్చినందుకు మనం నమ్మకంతో మనకి ఇచ్చారు వాళ్ళు మన సేవా భావంతో దృక్కుండా మనం పనిచేస్తాం కాబట్టి చైర్మన్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం సార్ జో జో డొనేషన్ నా చూపి నాలుగు వాళ్ళంతా వాళ్ళ నమ్మకం చేసినప్పుడు నమ్మకం మనకు నాకు తెలియాలి థ్యాంక్ యూ క్లబ్ మెంబర్స్ ఫర్ గివింగ్ మీ దిస్ బ్యూటిఫుల్ ఆపర్చునిటీ ఈ రెడ్ఫ్యూర్ మీద నేను మా డాడీ పేరు పైన ఇవ్వాలని నా ఏముంది ఉంటాయి అది ఇవాళ రోటరీ క్లబ్కిచ్చి ఫుల్ఫిల్ చేస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ done